42వ కీర్తన 11వ చరణం. నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము అని తనకు తాను ఓదార్పు మాటలు మాట్లాడుకుంటున్నాడు. అసలు నిరీక్షణ అంటే ఏమిటి? నిరీక్షణ అంటే ఎదురు చూపుతో జరగబోయే కార్యాలు చూడటం. ఇప్పుడు నువ్వు జీరో, నిరీక్షణ నేనేం చేస్తుందంటే హీరోను చేస్తుంది. చీకటిలో నుండి ఉదయం ఎలాగైతే ఉద్భవిస్తుందో మన జీవితంలో కూడా నిరీక్షణ ఏం చేస్తుందంటే మన చీకటి బ్రతుకులలో నుండి వెలుగులోకి తీసుకొస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. మనల్ని మనం ఓదార్చుకోవాలి. భయపడమాకో, దిగులు పడమాకు. జార్జ్ ముల్లర్ విశ్వాసానికి, ప్రార్థనకు మంచి పేరు ప్రఖ్యాతలు గాంచినవాడు. సుమారుగా 68 సంవత్సరాలు దేవుని యందు తన నిరీక్షణను, నమ్మకాన్ని ఉంచాడు. bible అంతటినీ ప్రార్థనాపూర్వకంగా, ధ్యానపూర్వకంగా 100 సార్లు కంటే ఎక్కువ సార్లు చదివిన వ్యక్తి జార్జ్ ముల్లర్ గారు. తన విశ్వాసము, ప్రార్థనల ద్వారా ఇంగ్లాండ్లో బ్రిస్టల్ నందుగల ఎస్లేడ్లో ఉన్న 10,000 మంది అనాథలను పోషించాడు. తన దగ్గర చిల్లిగవ్వ కూడా లేని పరిస్థితిలో, ఆ ఆశ్రమాన్ని ఎలా నడపాలో అనుకున్న పరిస్థితుల్లో కూడా జార్జ్ ముల్లర్ గారు దేవుని మీద నిరీక్షణ ఉంచాడు. బిడ్డలు స్కూల్కి వెళ్ళడానికి సిద్ధపడ్డారు, ఆహారం లేదు, ఏంటి పరిస్థితి అనుకున్న తరుణంలో కూడా దేవుడు ఆ ఆశ్రమ డోరు కొట్టి వారికి ఆహారాన్ని అందించాడు. చాలాసార్లు ఆయన దేవుని మీద నిరీక్షణ ఉంచాడు. ఎందుకంటే ఆ నిరీక్షణ ఆయనను సిగ్గుపరచదన్న సత్యం ఆయన చాలాసార్లు చూశాడు. సుమారుగా 70 సంవత్సరాల పైగా దేవుని మీద అతడు నిరీక్షణ ఉంచటం వలన జరిగిన అద్భుతాలు తను కళ్ళతో చూశాడు. ఆనాటి నుండి కూడా ఆయన దేవుని మీద నిరీక్షణ ఉంచకుండా ఉండలేకపోయాడు. తాను ప్రార్థన చేసిన తర్వాత తన ముగ్గురు మిత్రులు కూడా ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు మార్పు చెందుతూ రావటం అతను గమనించాడు. ఆయన అనుకున్నాడు, నేను చనిపోయిన తర్వాత కూడా నేను ఎంతమంది కొరకైతే ప్రార్థన చేశానో వారందరూ కూడా మారిపోతారు అని నమ్మాడు. తన చివరి స్నేహితుడు తన మరణం తర్వాత భూస్థాపిత కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రక్షణలోకి వచ్చాడు. మనం నిరీక్షణ గలవారమై ప్రార్థన చేస్తే ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. ఏ విషయం కొరకైనా ప్రార్థన చేయి. నీ భర్త రక్షణ కొరకు ప్రార్థన చేయి, నీ కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేయి, నీ బిడ్డల బాగు కొరకు ప్రార్థన చేయి, నీ ఉద్యోగ నిమిత్తం ప్రార్థన చేయి, నీ జీవితం మార్పు చెందాలని నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేసిన నీవు నిరీక్షణ కలిగి ఉండు. ఆ నిరీక్షణ నిన్ను ఎన్నటికీ కూడా సిగ్గుపరచదు. జార్జ్ ముల్లర్ గారి జీవితంలో దేవుడు కార్యాలు చేసినట్లుగా మన జీవితంలో కూడా తప్పక దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. మనం నమ్మాల్సింది ఏంటంటే, ఈ అశాశ్వతమైన లోకంలో శాశ్వతమైన జీవితం మనకి ఇస్తాడని మనం నిరీక్షణ కలిగి ఉంటే చాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా మనం యేసయ్య వస్తాడు అని నిరీక్షణ గలవారమై మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఆత్మయందు తీవ్రత కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి మనం ఉన్నట్లయితే ప్రభు వస్తాడు. బుద్ధి కలిగిన కన్యకలను ఏ విధంగా అయితే తీసుకెళ్ళాడో అదే విధముగా మనల్ని తీసుకెళ్తాడు. ఒకవేళ నీకు నిరీక్షణ ఉంటే నిరీక్షణ నిన్నెన్నటికీ సిగ్గుపరచదు. కాబట్టి నువ్వు భయపడవు, ఆందోళన చెందవు, దిగులు పడవు. దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండడం వలన మనకి 3 ప్రాముఖ్యమైన ప్రయోజనాలు కలుగుతూ ఉన్నాయి. చదువుదారండి. ఒకటి, నిరీక్షణ మీకు అతీంద్రియ ఆనందాన్ని ఇస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో నిరీక్షణ గలవారై సంతోషించుచు మనకేమిస్తుందంట? సంతోషాన్ని ఇస్తుంది. నిరీక్షణ కలిగిన వారు ఎప్పుడు కూడా సంతోషంతో ఉంటారు, ఆనందంతో ఉంటారు. ఎప్పుడూ అన్నీ ఉన్నప్పుడు కాదు, ఏమీ లేకపోయినా గుర్తుపెట్టుకోవాలి, ఏమీ లేకపోయినా ఆ లేమిలోనే ఏం చూస్తారో తెలుసా? అద్భుతాలు చూస్తూ ఆనందపడతారు. శూన్యం ఉంది, ఫలాలు లేవు, చెట్లు లేవు, పైరు లేదు, గొర్రెలు లేవు, పశువులు లేవు, ఏమి లేవు. ఏమి లేకపోయినా యెహోవాయందు నేను ఆనందించుచున్నాను అని అంటున్నాడు. హబక్కూకు గారికి ఉన్నది ఏంటంటే నిరీక్షణ. ఎందుకంటే ఏదో ఒక రోజు అంజూరపు చెట్లు పోయకుండా ఉంటాయా? ఏదో ఒక రోజు ద్రాక్ష చెట్లు ఫలించకుండా ఉంటాయా? ఒలివ చెట్లు కాపు లేకుండా ఉంటాయా? చేనులో పైరు పంటకు రాకుండా పోతుందా? దొడ్డిలోకి గొర్రెలు రాకుండా ఉంటాయా? శాలలోకి పశువులు రాకుండా ఉంటాయా? అద్భుతం ఏంటంటే నువ్వు నిత్యము ప్రభువులో సంతోషిస్తూ ఉంటే చాలు, నువ్వేవైతే లేవు అనుకుంటున్నావో అవన్నీ తిరిగి వచ్చేలాగా చేస్తాయి. రెండవది ఏంటంటే దేవుని యందు నిరీక్షణ మీకు తగిన సమయంలో శక్తినిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18 నుండి 22 వచనాలు వరకు మనం చూసినట్లయితే అబ్రహాము దంపతులు ఉంచింది ఏంటంటే నిరీక్షణ. నిరీక్షణ ఉంచి దేవుణ్ణి మహిమపరిచారు. మనం కూడా మన జీవితంలో నిరీక్షణ ఉంచితే శక్తిని పొందుకుంటాము. నిరీక్షణ నీకు శక్తినిస్తుంది. నిరీక్షణ నీకు సంతోషాన్ని ఇస్తుంది. నిరీక్షణ నీ జీవితంలో దేవుడు చేసిన వాగ్దాన ఫలాలు నీవు అనుభవించేలాగా చేస్తుంది. ఏ నిరీక్షణ లేకుండా ఇక నాకు ఆధారమే లేదండి, నా బ్రతుకే మారిపోయిందండి, నా బ్రతుకు అసలు ఎవరు మార్చలేరండి అని ఒకవేళ నువ్వు ఏ ఆధారం లేదు నాకు అనుకొని నువ్వు బాధపడుతున్నట్లయితే ఈరోజే ఒక తీర్మానం తీసుకో. ఏమనంటే అబ్రహాము దంపతులు వలె నిరీక్షణ ఉంచి దేవునిని మహిమపరచు. దేవుడు అబ్రహాము జీవితంలో చేసిన వాగ్దానాలను నెరవేర్చినట్లుగా ఈ నెలలో దేవుడు నీకిచ్చే వాగ్దానాన్ని ఈ నెలలోనే నెరవేర్చునుగాక. మూడవది, దేవునిపై నిరీక్షణను ఉంచితే నీ జీవితంలో నిరాశ నుండి నువ్వు విముక్తిని పొందుకుంటావు. నిరీక్షణ లేనప్పుడు నిరాశ వస్తుంది. నిరాశ మనల్ని ఎటు తీసుకెళ్ళిద్దంటే మరణానికి దారి చూపిస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం నిరీక్షణ లేని ప్రజల వలె లేము. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 12వ వచనం రాయబడిన మాట. ఈరోజు దేవుడు నీకు తెలియజేస్తున్న మాట ఏంటి తెలుసా? ఏ బంధకాలు నిన్ను బంధించి ఉన్నాయో ఈరోజు నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే నా ప్రభు అంటున్నాడు, రెండంతలుగా నీకు మేలు చేసేదను. ఈరోజు దేవుడు మీకు సెలవిస్తున్న మాట, రెండంతలుగా నీకు మేలు కావాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తెలుసా? సింపుల్గా ఆయన రక్షణ కోటలోకి ప్రవేశించాలి. ఎవరికి ఆ ప్రవేశం ఉంటుంది అని వాక్యం తెలియజేస్తుందంటే నిరీక్షణ గలవారు మాత్రమే ఆయన రక్షణ కోటలోకి ప్రవేశించగలుగుతారు, ఆయన ఆశీర్వాదపు కోటలోకి ప్రవేశించగలుగుతారు. ఎవరికి పడితే వారికి ఆ నిరీక్షణ కలిగిన కోటలోకి లేదా ఆశీర్వాదాలు కుమ్మరించే కోటలోకి ప్రవేశం ఉండదు. నువ్వు ఏ బంధకాల్లో ఉండు, అప్పుల బంధకాలు, ఆర్థిక సమస్యలు అనే బంధకాలు, నిరుద్యోగం అనే బంధకాలు, అనారోగ్యం అనే బంధకాలు, నిర్లిప్తత అనే బంధకాలు, నిరాశ అనే బంధకాలు, ఏ బంధకాల్లో అయినా ఉండు, నిరీక్షణను కోల్పోకుండా ఉంటే ఆ ప్రభు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నిరీక్షణ గలవారులారా, మీ కోటలోకి మరలా రండి, రెండంతలుగా మీకు నేను మేలు చేశాను. ఎన్నిసార్లు నువ్వు ఆ కోట ద్వారం దగ్గరకు వచ్చి తలుపు తట్టి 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 మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయావు. ప్రభు అన్నాడు, మళ్ళీ రా, ఇప్పుడు ప్రవేశించు, నేను నీకు రెండంతల మేలు చేస్తానంటాడు. ఎలా ప్రవేశించమంటున్నాడు? ప్రార్థన చేసి వెళ్ళిపోయే వారి వలె కాదు, ప్రార్థన చేసి నిరీక్షించే వారికి ఆయన పిలుపునిస్తున్నాడు. మీరు రండి, నేను మీకు మరలా రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తానని. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిరీక్షణ కలిగి నువ్వు ఉంటే దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. కల్నల్ హార్లాండ్ సాండర్స్, ఈ వ్యక్తి 62 సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ అయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఏదో ఒకటి చేయాలి, ఖాళీగా ఉండకూడదు. తుప్పు పట్టిన ఆయుధాలు మాత్రమే ఖాళీగా ఉంటాయి. ఆయుధం ఖాళీగా ఉంటే తుప్పు పట్టిపోయిద్ది, కాబట్టి నేను తుప్పు పట్టిన ఆయుధంలాగా ఉండకూడదు అని ఆయన ఏదో ఒకటి చెయ్యాలి అనుకొని 11 సుగంధ ద్రవ్యాలతో చేసిన రెసిపీతో ఫ్రైడ్ చికెన్ తయారు చేసి 1008 ఇళ్ళ ఇంటి ద్వారాలు కొట్టాడు. 1008 ఇంటి ద్వారాలు కొట్టాడు. నా ఫ్రైడ్ చికెన్ కొనండి, తినండి, చాలా టేస్ట్గా ఉంది అని తిరిగాడు.
కానీ ఒక్కడు కూడా ఆ చికెన్ కొనలేదంట. 1009వ ఇంటి తలుపు కొట్టగా ఆ ఇంటి యజమాని తలుపు తీసి ఆ చికెన్ కొని దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దామని తిన్నాడట. తిన్న తర్వాత ఆ రుచికి మంత్రముగ్ధుడైపోయాడు. ఆయన ఎవరంటే, ఆయన ఓ పెద్ద రెస్టారెంట్కి, ఆ పట్టణంలో ఉండే ఓ పెద్ద రెస్టారెంట్కి యజమానుడు. ఆ యజమానుడు ఆ ఫ్రైడ్ చికెన్ తిన్న తర్వాత మంత్రముగ్ధుడైపోయి ఖచ్చితంగా ఇది నెంబర్ 1 స్థానంలో నిలబడిద్దని చెప్పేసి అతని చేత మరొక ఫ్రాంచైజీ పెట్టించేసి ఆ రెస్టారెంట్లోనే ఈ ఫ్రైడ్ చికెన్ను అమ్మటం ప్రారంభించాడు. అది అంచెలంచెలుగా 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 ఎదిగి ఇప్పుడు సుమారుగా 150 దేశాల్లో KFCకి బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఈ ఫ్రైడ్ చికెన్ లేదా ఈ ఫ్రైడ్ ఐటమ్స్ సంబంధించిన రెండవ అతిపెద్ద కంపెనీగా ఈ కంపెనీ అనేక ఫ్రాంచైజీలు కలిగి 150 దేశాల్లో వర్ధిల్లుతూ ఉంది. ఇప్పుడు ఆయన లేడు, చనిపోయాడు. కానీ తన బ్రాండ్ ఇప్పటికీ మారలేదు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ పని ప్రారంభించినా మనకు ఉండాల్సింది ఏంటంటే నిరీక్షణ. ఏదో ఒక రోజు ఈ పని విజయాన్ని సాధిస్తుంది. నిరీక్షణ అంటే ఏం చెప్పుకున్నాం? భవిష్యత్తులో జరగబోయే కార్యం ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మటమే నిరీక్షణ. లేని దానిలో ఉన్నది అని ఎరగటమే నిరీక్షణ. పండని పంట పండుతుంది అని నమ్మటమే నిరీక్షణ. జరగని బిజినెస్ ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తుందని నమ్మటమే నిరీక్షణ. పెరగని శాలరీ ఖచ్చితంగా రెండంతలుగా పెరుగుతుంది అని నమ్మటమే నిరీక్షణ. మృతతుల్యమైన గర్భము గర్భాన్ని ధరిస్తుంది అని నమ్మటమే నిరీక్షణ. జరగని వివాహం ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మటమే నిరీక్షణ. ఈ ప్రాణానికి ఎప్పుడు తొందర ఎక్కువ. ఏంటంటే, దేవుడు నీకు వాగ్దానం చేశాడు కదా, దేవుడు నిన్ను అభిషేకించాడు కదా, దేవుడు నిన్ను రాజును చేస్తానన్నాడు కదా, ఏంటి దావీదు వాగ్దానం చేసిన దేవుడు మర్చిపోయాడా ఏంటి? 13 సంవత్సరాలు అవుతుంది దావీదు, మర్చిపోయాడా? ఈ ప్రాణానికి తొందర ఎక్కువ. అందుకే ఎప్పుడు కూడా దావీదుని తొందర పెడతా ఉంటుంది. అందుకే దావీదు అంటాడు, నా ప్రాణమా తొందరపడమాకు, దేవుని నమ్ముకొని మౌనంగా ఉండు. ఆయన వలననే నాకు ఎన్నాళ్ళు నిరీక్షణ కలిగింది, ఆ నిరీక్షణ నన్ను ఎన్నటికీ సిగ్గుపరచదు. ఏదో ఒకరోజు ఈ వాగ్దానాన్ని నా దేవుడు నా జీవితంలో నెరవేరుస్తాడు, ఆ సింహాసనం మీద నన్ను కూర్చోబెడతాడు. అందుకే నా ప్రాణమా నీకు తొందర ఎక్కువ, నువ్వు తొందరపడమాకు, గుబులు పడమాకు, దిగులు పడమాకు, నిబ్బరంగా ఉండు. తన ప్రాణానికి తాను చెప్పుకుంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఈరోజు మనం కూడా తొందర పెడతన మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేయాలి. నిరీక్షణ మనకుంది. ఈ నిరీక్షణ మనల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు. నువ్వు ధైర్యంగా ఉండు, భయపడమాకు. ఖచ్చితంగా లేని వాటిలో నా దేవుడు ఉన్నవాటిని పెడతాడు, అవసరమైతే అక్కడ నీ కొరకు సృష్టిస్తాడు అని చెప్పాలి.
మన పితరులు చేసింది ఏంటంటే, వారు నిరీక్షణ గలవారై సంతోషపడ్డారు, వారు నిరీక్షణ గలవారై మహిమపరిచారు, వారు నిరీక్షణ గలవారై ఆశపడినది వారు కళ్ళారా చూశారు, వారు నిరీక్షణ గలవారై నిరాశ చెందకుండా ఉన్నారు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి వారు ఆ వాగ్దాన ఫలాలను పొందుకున్నారు. కాబట్టి ఈ లోకంలో మనందరం కూడా నిరీక్షణను కోల్పోకుండా అబ్రహాము ఆ నిరీక్షణకు ఆధారమైనప్పుడు దేవుణ్ణి నమ్మి ఏ విధంగా అయితే ఆశీర్వదించబడ్డాడో, దావీదు కూడా నిరీక్షణ గలవాడై ఏ విధంగా అయితే 13 సంవత్సరాలు ఎదురు చూసి ఏ విధంగా అయితే దేవుడు చేసిన వాగ్దానానికి ప్రతిఫలాన్ని పొందుకున్నాడో, మనం కూడా మన జీవితంలో ఈరోజు ఒకవేళ నిరీక్షణ కోల్పోయి ఉంటే, ఏ విషయంలో అయినా సరే నిరీక్షణ కోల్పోయి ఉంటే, ఆ నిరీక్షణ కలిగిన కోటలోకి ప్రవేశించి మనం నిత్యము నిరీక్షణ గలవారమై సంతోషిస్తూ, నిరీక్షణ గలవారమై దేవుణ్ణి మహిమపరుస్తూ, నిరీక్షణ గలవారమై నిరాశ చెందక దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే దేవుడు నమ్మదగిన వాడు గనుక ఎప్పుడు ఆయనను పట్టుకొని ఉంటే మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచకుండా మనల్ని బలపరిచి నూరంతల ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లుగా మన జీవితంలో కూడా రెండంతల ఆశీర్వాదాన్ని అబ్రహాము జీవితంలో ఇచ్చినట్లుగా, దావీదు జీవితంలో ఇచ్చినట్లుగా, యోబు గారు కూడా ఒక మాట అంటాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని అంటాడు. యోబు గారికి కూడా ఓ నిరీక్షణ ఉంది, నా దేవుడు ఖచ్చితంగా రెండంతల ఆశీర్వాదాన్ని నాకు ఇస్తాడు, ఇది నిశ్చయము అని నమ్మాడు. ఆ భక్తి అతనికి ధైర్యాన్ని ఇచ్చింది, ఆ నిరీక్షణ అతనికి రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చింది. ఈరోజు ఈ నెల గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పరిస్థితులు ఎలా మారిపోయినా సరే, నీ జీవితం రెండు ముక్కలైపోతుంది అనుకున్నా సరే, నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? నిరీక్షణను వదిలిపెట్టద్దు. నీ ప్రాణానికి చెప్పు, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు తొందరపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయన రక్షణకర్త నా దేవుడు అని ఆయనను స్తుతించు అని నీ ప్రాణానికి నువ్వు చెప్పుకొని నిబ్బరముగా ఉండు. నా ప్రభు నీ నిరీక్షణను ఎన్నడూ సిగ్గుపరచనివ్వడు. నీ నిరీక్షణకు తగిన ప్రతిఫలాన్ని నా ప్రభు నీకు తప్పక దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనకిచ్చిన వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. బంధకములలో ఉండి నిరీక్షణ గలవార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేసేదను.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. నిరీక్షణ గలవారు ఆయన కోటలోకి ప్రవేశిస్తే రెండంతలు ఆశీర్వదించబడతారు. ఎందుకంటే ఈ నిరీక్షణ మనల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు. దేవుడు మీ అందరిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఈ నెలంతా కూడా మీరు ఏం చేయాలంటే తొందర పెడుతున్న ప్రాణానికి చెప్పండి, తొందరపడొద్దని చెప్పండి. అబ్రహాము జీవితంలో నా దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకో. దావీదు జీవితంలో నా దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకో. యోబు జీవితంలో నా దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకో. వారు నిరీక్షణ ఉంచారు. నా ప్రాణమా నువ్వు తొందరపడమాకు, ఇదిగో ఈ వాగ్దానాన్ని చేత పట్టుకో, నా ప్రభు కార్యాలు చేస్తాడని మీ ప్రాణానికి మీరు చెప్పుకొని కృంగిపోవద్దు, అలసిపోవద్దు, ఆగిపోవద్దు, ఆరిపోవద్దు, ఆగిపోవద్దు. నిత్యము సంతోషించు, ఆయనను మహిమపరచు, ఆయనను స్తుతించు. ఖచ్చితంగా దేవుడు ఈ నెలలో మీరు నిరీక్షణ గలవారై ఉంటే మీరు ఏది పొందుకోవాలని దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారో అవన్నీ కూడా వాస్తవాలుగా మీ ముందుకు తీసుకొచ్చి మీ జీవితాల్లో కార్యాలు జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీలో ఎంతమంది నేను ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకి నా నిరీక్షణకు తగిన ప్రతిఫలం దేవుడు నాకు ఈ నెలలో దయచేయాలి అని కోరుకుంటున్న వారు మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, మీకు స్తోత్రములు. జార్జ్ ముల్లర్ నాయన 70 సంవత్సరాలు నీ మీద నీపైన నిరీక్షణ ఉంచి మా అనాథాశ్రమంలో నువ్వు కార్యాలు చేస్తావు అని నమ్మాడు. పరిశుద్ధుడైన తండ్రి, జార్జ్ ముల్లర్ గారు తన నిరీక్షణ తనకు ఎప్పుడు సిగ్గుపరచలేదని సాక్ష్యం ఇచ్చాడు. అబ్రహాం గారు కూడా ప్రభువా, నిరీక్షణ అతన్ని సిగ్గుపరచలేదు కాబట్టి వాగ్దాన ఫలాలను పొందుకున్నాడు. యోబు గారు కూడా తన యథార్థ ప్రవర్తనను బట్టి అతడు నిరీక్షణ గలవాడై ఉన్నందుకు అతడు ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. దావీదు కూడా చాలాసార్లు తన ప్రాణం కృంగిపోయినప్పుడు తొందరపడమాకు, నిరీక్షణ గలవాడై ఉండు, నా ప్రభు కార్యం చేస్తాడని ఎప్పటికప్పుడు నా ప్రభు నిరీక్షణ గలవాడై నాయన ప్రార్థించినప్పుడు ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. పరిశుద్ధమైన తండ్రి, మాలో చాలామంది నిరీక్షణ లేని ప్రజల వలె చాలాసార్లు కృంగిపోయారు, అలసిపోయారు, ఆగిపోయారు, ఇక మా వల్ల కాదు అని కూడా చాలాసార్లు ఎనిక్కిపోయారు. ఈరోజు మాకు వాగ్దానం చేశావు, బంధకంలో ఉన్నావా, నిరీక్షణ గలవారా, మళ్ళీ కోటలోకి ప్రవేశించమంటున్నావు. అయినా ప్రవేశిస్తే రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నావు. పరిశుద్ధమైన తండ్రి, నీ యందు మేము ఉంచిన నిరీక్షణ మాకు ఎన్నడూ సిగ్గును తీసుకురాదని కూడా మాకు సెలవిచ్చి ఉన్నావు. నువ్వు చేసిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. ఈ వాగ్దానానికి తగిన ప్రతిఫలాన్ని నువ్వు మాకు దయచేస్తావని, ఈ నెలలో ఎక్కడెక్కడైతే ఏ ఏ విషయాల్లో అయితే మా బిడ్డలు ఆగిపోయారో నైనా ఈరోజు నువ్వు మరలా కోటలోకి ప్రవేశించమంటున్నావు. మేము ప్రవేశించి ఉన్నాము.
ఈ నెలలో ప్రభా మా బిడ్డలు ఆగిపోయిన వివాహ కార్యక్రమాలు జరిగించండి. ఆగిపోయిన నా ప్రభా అయా నిరుద్యోగ ప్రయత్నాలు నాయన మళ్ళీ ఆ ప్రయత్నాల్లో మా బిడ్డలు జయాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఎక్కడైతే మా బిడ్డల ప్రభా ఇదిగో నా ప్రభా ఆగిపోయారో ఆగిపోయినవి తిరిగి ప్రారంభించండి. ఎక్కడ నాయన అక్కడ శూన్యం ఉంది, ఇక ఏం లేదు, మా భవిష్యత్తు ఇక్కడ ఆగిపోయింది అనుకున్న వారి జీవితాలు మరలా ప్రారంభించండి. ఉద్యోగ విషయంలో, వివాహ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, చేతివృత్తుల విషయంలో, పరిశుద్ధుల ఏ విషయాల కొరకై నా ప్రభు మా బిడ్డలు నిరీక్షణ గలవారి మొరపెట్టుకుంటున్నారో మా బిడ్డల మొరను ఆలకించి వాగ్దానాలన్నీ ఇదిగో ఈ నెలలో నెరవేర్పు జరుగుటకు కృప దయచేయండి. అనారోగ్యంతో నీ సన్నిధికి వచ్చి ఆరోగ్యం కొరకు నిరీక్షణ కలిగి కనిపెట్టుకున్న బిడ్డలకు ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. సొంత గృహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు మాకు చక్కని గృహాన్ని ఇస్తాడు అని ఎదురు చూస్తున్న బిడ్డలు, అయ్యా మా బిడ్డలకు ఒక చక్కని గృహాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధుడా, వీరి బిడ్డల కొరకు, వీరి వివాహాల కొరకు, వీరి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఏ ఏ విషయాల్లో నిరాశ కలిగి ఉన్నారో యేసు నామమున ఈ నెల మా బిడ్డలు నిరీక్షణ గలవారై ప్రార్థిస్తుండగానే పరిశుద్ధుడా వీరి బంధకాలన్నీ తొలగిపోవునుగాక. ఈ నిరీక్షణకు తగిన ప్రతిఫలాన్ని ఈ నెలలో చూచుదురుగాక. యేసు నామమున రెండంతల ఆశీర్వాదంతో మా బిడ్డలు ఆయన ఆశీర్వాదాన్ని పొందుకొని బలం పొందుకుందురుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసు ఇవ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కావాల్సిన కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.